ఇప్పుడు ప్రకృతి సిద్ధమైనటువంటి సహజ వనరులు గ్రామీణ ప్రాంతం నిర్దేశంలో చెట్టు కుట్ట కుట్టలు ఇవన్నీ అనాది నుండి మనకు వస్తున్నటువంటి ఒక విధమైనటువంటి ఒక ఆస్తులు అని చెప్పండి చెప్పగ ఇప్పుడు అటువంటి యొక్క ఈ సహజ వనరులతో పర్యావరణం పరిరక్షింపబడంతో పాటుగా మన పశువులు కానీ ఇతరత్ర ముఖ్యంగా హనుమాన్ పేటకు చెందినటువంటి యొక్క ఈ ప్రభుత్వ ఏదైతే సహజ సిద్ధమైనటువంటి యొక్క మట్టి కుట్ట ఇప్పుడు అక్కడ ఏదైతే రామాలయం నిర్మాణం చేసిండు ఆంజనేయ స్వామి నిర్మా ఆలయాన్ని నిర్మాణం చేసిండు పెద్దమ్మ టెంపుల్ ఉన్నది ఇవన్నీ కూడా ఇలా మనము పది సంవత్సరం శ్రీరాముల వారి కళ్యాణం ఏదైతుందో అక్కడ బాగా మన పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అటు మూడు గ్రామాల మధ్య అటు పోరాలు కానీ ఇటు అమ్మాది పేల కానీ కన్నపల్లి కానీ అన్ని గ్రామాల మధ్యలో ఉన్నదండి వీళ్ళ పశువులు కూడా ఏదైతుందో పెద్ద ఆధారం అని చెప్పి చెప్పక తప్పదంటున్నా అటువంటి యొక్క మరి సహజ సిద్ధమైనటువంటి యొక్క ఈ గుట్టలను ఇవాళ ప్రభుత్వ పరంగా వేలం చేయాలని చెప్పని భావించడం సంకల్పించడం సరైన విధానం కాదు ఉందో దాంతోనే ప్రభుత్వానికి కొంతమేరకు ఆదాయం సమకూర్తుండొచ్చు కాదు కానీ ప్రభుత్వానికి కొనగూరేటువంటి ఆదాయం కంటే ఇవాళ ఎన్నో రెట్లు ఎక్కువగా వందల రెట్లు ఏదైతున్నదో మన వనరులను కోల్పోతామని చెప్పారు ఇలా మట్టి కావాలని చెప్పంటే ఇలా జగిత్యాల పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరం కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో వరద కాల్ నిర్మాణం చేపట్టబడ జరిగింది ఆ వరద ఇరువైపులా రాబోయే దశాబ్ద కాలం మనం ఆ మట్టిని వినియోగించుకున్న అది తరిగిపోయినటువంటి ఒక మనకు అక్కడ మూలం అక్కడ అందుబాటులో ఉన్నది స్థానిక అవసరాల కొరకు మొరం కావాలి తప్పనిసరి ఎవరికి కానీ కాదనేది కాదు అది మరి నీకు ఇవాళ సహజ మనకు సిద్ధమైనటువంటి ప్రకృతి వనరులకు విఘాతం కలగకుండా మన మట్టి అందుబాటులో ఉంది అక్కడ దాన్ని వినియోగించుకోవచ్చు అంతేగాని ఇస్తుందో ఇప్పుడు సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వనరులకు విఘాతం కలిగించే విధంగా గ్రామీణ ప్రాంతం రైతాంగం అందరూ కూడా ఇస్తుందో ఇవాళ్ళ కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మరిది సరైన విధానం కాదు దీన్ని నిలిపివేయాలని చెప్పని ఈరోజు విజ్ఞప్తి చేయడానికి జీవితాలు రావడం జరిగింది నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఇవాళ కేవలం హనుమాజిపేట అనే కాకుండా అది హనుమాజిపేటే కానివ్వండి పోరాన్లే కానివ్వండి ఆటిపల్లే కానివ్వండి నర్సింహపురే కానివ్వండి అది ఏ గ్రామం అనే కానివ్వండి కాక చెప్పంటున్నాం సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి మనకు వనరులను కాపాడుకోవటము భవిష్యత్తుకు మనకు అది ఒక పెట్టని కోట అని చెప్పంటున్నాం అటువంటి ఒక భవిష్యత్తును ఇవాళ మనము తాత్కాలికంగా ఏదో ఆదాయం సమకూర్తుందని చెప్పని వికాసం కల్పించదు సరైన విధానం కాదు మొరం తప్పకుండా ఇండ్ల నిర్మాణంలో కానీ ఇతరత్ర కానీ మనకు అవసరం దాని వివరం కూడా కాదనేది కాదు మరి అటువంటి ఒక అవసరాలకు సంబంధించిన మొరానికి గౌరవ కలెక్టర్ గారి అతను కూడా విజ్ఞప్తి ఇచ్చింది మీరు వరదకాల ఇరువైపులో ఉన్నటువంటి ఒక మొరాన్ని ముందుగా దాన్ని ఎగ్జాస్ట్ చేయండి అది వినియోగించేటువంటి ఒక ప్రయత్నం చేయండి అది రాబోయే ఒక దశాబ్ద కాలం పైగా మనకు తరిగిపోయినట్టు తరిగిపోనటువంటి ఒక అక్కడ సంపద ఉన్నది మనకు అంతే ఈ విధమైనటువంటి ఒక సహజ వనరులను వీధా కలిగించేటువంటి చర్యలు నిలిపివేయాలని చెప్పని మరి హనుమాజిడ్డ గ్రామస్తులు రైసులు ఏదైతే రావడం జరిగిందో దయచేసి గౌరవ కలెక్టర్ గారు మరి దీన్ని సానుకూలంగా పరిగణించి అటువంటి యొక్క టెండర్ ప్రక్రియను చేపట్టాలని తలంచినా కానీ నిలిపివేయాలని చెప్పని నేను కోరుతున్నాను మీకు